ఇప్పుడు మా కొమ్మరమ్మ గారు ఉన్నారు చాలా ఏడిపించావమ్మ నువ్వు బంధం అంటే ఎట్లా ఉంటుంది బాధ్యత అంటే ఎట్లా ఉంటుంది చక్కగా తెలియచేశారు ఆ బంధం బలగంపై కొమరమ్మ గారు నలభై సంవత్సరాలండి తన కళా ప్రయాణం కానీ తెలుసా నలభై వేల కథలు చెప్పారు నలభై సంవత్సరాల్లో నలభై వేల కథలు చెప్పినందుకు ఒక్కసారి దండిగా మనం చప్పట్లతో హర్షాతిరేకాలు తెలియచేద్దాం వే వేట్కపోయినా ఉన్నా అందరికీ నా తల ఉంచి ధన్యవాదాలు చేస్తున్నా పొన్నము సత్తయ్య గారు మరణమైతే పొన్నము సత్తయ్య ముగ్గురు కొడుకులు పుట్టినా పులి అంత మంటలే ఆహా వాళ్ళు సల్లడి వాళ్ళు ధర్మదాతలు ఎండగా బేటో నేను నీడకు పిలిచి పిలిచి ధర్మం చేసిన ధర్మమూర్తుల అన్నాడు సత్యయ్య గారు చక్కటి వాళ్ళది అన్నాడు బలగం సినిమా పాట పాడిన మొగిలి ఈరోజు నా తోడుగా ఉండలే అతడు నేను పాట పాడినము అతనికి కిడ్నీలు ఖరాబ్ అయినాయి ఇప్పుడు నేను ఇస్తే ఏర్తాను ఆయన ఏడ్చుకుంటా మాట్లాడతాడు పన్నము సత్తయ్య గారి కొడుకు మా చక్కడి వాళ్ళు చల్లడి వాళ్ళు ప్రభాకర్ సార్ కరీంనగర్కు మంత్రి సార్ నన్ను విలువ నంపి మా బాపు పేరు మీద ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను కొన్ని కోట్లు ఖర్చు పెట్టాను కొన్ని వేలు ఖర్చు పెట్టాను తింటే తాగుత పేరు కాదు తుర్తు తుల్లకాల మాట కాలు బలగం సినిమల పాట పాడిన గారు చాలా ఘోరంగా ఉన్నాడు కష్టంలో ఉన్నాడు అతన్ని ఆదుకోవాలి మా బాపు పేరు మీద వాళ్ళకే అవార్డు ఇవ్వాలని నన్ను ఇక్కడికి పిలువ నంపాడు మరి పొన్నమ్మ సత్తయ్య గారు మరణమయ్యిండు అతని పేరు మీద బలగం సినిమాలా కుమరయ్య అని పాడిన ఈరోజు వీళ్ళ కుటుంబం మీదనే పాడతారు దయగల్ల సత్తయ్య గారు ముగ్గురు కొడుకుల కన్నాడు ఇద్దరు బిడ్డల కన్నాడు గర్భ సంతానం ఐదురు మరే మరణమైపోయాడు అతని ఈ ఈరోజు పాట పాడుతున్నాను తోడుగా తోడు నీడాగా మాతో నడిచి కొడుకులా మరసీనావా బిడ్డాల మరసీనావా భార్యాని మరసీనావా ಮರಸೀನಾ ಬಲಗಿ ಮರಸೀನಾವಾ ಬಾಂಡವ ಮರಸೀನಾವಾಡಲ್ಲಿ ನಾವು ಸತ್ತಯ್ಯಾ ನೀ ಗು ಬರುವ ಸತ್ತಯ್ಯೋ రెక్కలు ముక్కలు చేసి డొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు దడిసి గొప్ప రైతు బిడ్డయి నిలిచి నా కొడుకులు బతకాలి నా కొడుకులు చదివించాలి నా కొడుకులు గొప్పస్తులు కావాలి నా పేరు తచ్చించ కొడుకులు కావాలి నా ఊష ముష కొడుకులు కావాలి నా పేరు గొప్పతనం రావాలంటే ఎండాకు ఎండ ఎన్నెన్నో బాధలు పాడే సత్తయ్య కొడుకు సాధీనాడు సత్తయ్య సతయ గారు ఈరోజు నీ కొడుకులు నీ ముగ్గురు కొడుకు వచ్చి మా చక్కడి వాళ్ళయ్యా అయ్యా నీ కొడుకు పులులయ్యా ముందడిగేస్తారు కానీ గానీ అడిగయ్యరు ఏ దారంబడి పోయినా తువమ్ముడి పోయినా పెద్ద పుల్లు పోయినట్టే మా చక్కని వాళ్ళు కూడి బడి కలిసిమెలిసి ఉండే వాళ్ళు ఎడబాచటోళ్ళు కాదు నీ కొడుకులు ఏర్తాండ్రయ్యా నీ బిడ్డలు ఏడుతున్నారయ్యా నీ భార్య ఏరుతున్నారయ్యా పద్నాలుగు సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకర్థము ఉండాలి అని ఎల్ల కాలము కొడుక పెద్ద కొడుక నీనెళ్ళిపోతా ఉన్న ఆనా కొడుక నా కొడుకకు ఉంగు నేనెళ్ళిపోతా ఉన్న ఆనా కొడుక నా కొడుక ప్రభాకరు నా కొడుకు నేనెళ్ళిపోతా ఉన్న ఆనా కొడుకా చిన్న కొడుక రవ్వన్న రవ్వన్న నన్ను ఇచ్చిన దేవుడేమో నా కాకు చెప్పినాడు ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు కాశీకి పోయినా గాని నా కొడుకా కన్న తండ్రి నా కొడుకో కన్న తండ్రి గోల్వరాడు కొడుకు ఏ పోయినా గాని బిడ్డలారా కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డల రో కన్న తండ్రి దిరిగిరాడు బిడ్డలరో కొడక పెద్ద కొడుక అశోకు ఇంటికి పెద్దవాడు కొడుక ఒక్క తల్లి పిల్లలు నా కొడక కోడిమాడు ఉండాలి నా కొడుక నన్ను ఇచ్చిన దేవుడేవా నా కాకు చెప్పినాడు నన్ను పైకి విడిచి ఒక్క తల్లి పిల్లలు కొడుక కొడుకులారా కూడిమాడి ఉండవాలే కొడుకుల రాయ్ కలిసిమెరిసి ఉండవాలే కొడుకుల అన్నకు బాధలు వస్తే నా తమ్ముళ్ళు చూడవాలే నా కొడుక తమ్ముళ్ళకు బాధలు వస్తే ఏనా కొడుక అన్నయ్య చూడవారే నా కొడుక పచ్చాటి కాపురంబు నా కొడుక మీరు ఇచ్చక పోవో దూరూ నా కొడుక మీరు ఇచ్చుకపోవ దయ్యా కొడుకాడుకా ఇద్దరు అక్క జల్లెలు ఉన్న ఆయన ఆడబిడ్డల కాశలు ఉంటాయి అవి ఉంటాను కొడుక అందరినీ మనసి నాడు సత్తయ్యా అడవిలిడు సత్తయ్యో అడవిలు ఇల్లు వట్టినాడు సత్తయ్యో